నమస్కారం, MCTV NEWS స్వాగతం. నా పేరు కళ్యాణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఇతర పార్టీల నుండి నాయకులు పెద్ద ఎత్తున తమ పార్టీలో చేరుతున్నారు. madanapalle ఎమ్మెల్యే నవాజ్ పాషా వెల్లడి. కాంగ్రెస్ పార్టీ నుండి వైకాపాలోకి వచ్చిన నాయకులను పార్టీ కండువా కప్పి స్వాగతం పలికిన ఎమ్మెల్యే. పిచ్చటూరులోని పోలింగ్ కేంద్రాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ హరినారాయణ్. ఓటింగ్ సరళిపై అక్కడి అధికారులను ఆరా తీసిన కలెక్టర్. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ నుండి తమ పార్టీలో చేరారని madanapalle ఎమ్మెల్యే నవాజ్ పాషా తెలియజేశారు. నేడు పట్టణంలోని ఎస్బీఐ కాలనీ నందు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇనాయతుల్లా తన అనుచరులతో కలిసి ఎమ్మెల్యే సమావేశంలో వైకాపా తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు షమీం అస్లాం, డిష్ రామకృష్ణారెడ్డి, ఉదయ్ కుమార్, మెట్రో బబ్జన్, కాజా ఇర్ఫాన్, పస్పోడి రవి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నవాజ్ పాషా మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఇక స్థానం లేదని గురించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెబుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఇతర పార్టీల నుండి నాయకులు పెద్ద ఎత్తున తమ పార్టీలో చేరుతున్నారని పేర్కొన్నారు. దేశంలో ఎక్కడ లేని విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ నుండి తమ పార్టీలో చేరారని madanapalle ఎమ్మెల్యే నవాజ్ పాషా తెలియజేశారు. నేడు పట్నంలోని ఎస్బీఐ కాలనీ నందు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇనాయతుల్లా తన అనుచరులతో కలిసి ఎమ్మెల్యే సమక్షంలో వైకాపా తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు షమీం అస్లాం, డిష్ రామకృష్ణారెడ్డి, ఉదయ్ కుమార్, మెట్రో బాబ్జన్, కాజా ఇర్ఫాన్, పస్పోడి రవి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నవాజ్ పాషా మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఇక స్థానం లేదని గురించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఇతర పార్టీల నుండి నాయకులు పెద్ద ఎత్తున తమ పార్టీలో చేరుతున్నారని పేర్కొన్నారు. దేశంలో ఎక్కడ లేని విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజారంజకమైన పాలన అందిస్తున్నారని అన్నారు.
ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేశారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ ఉండదని చెప్పి తెలియజేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాండే పరిపాలనకు, ఆయన చేస్తాండే అభివృద్ధికి ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తప్ప వేరే పార్టీ ఉండదని చెప్పి ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. చాలా సంతోషమైన వార్త. ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు, ముఖ్యమంత్రి గారి ఆశయాల మేరకు మనమందరం పనిచేస్తున్నాం. ఈ రాష్ట్రానికి దశా దిశ మార్చే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. ఏ భారతదేశ చరిత్రను కూడా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలేదు ఇంత అభివృద్ధి కార్యక్రమాలు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఇంత బ్రహ్మరథం పడుతూ అన్ని కులాలకు మతాలకు అతీతంగా, అన్ని పార్టీలు అతీతంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో కూడా తొంభై శాతం వరకు ప్రజలు ఓట్లేసి గెలిపించారంటే మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో కూడా మున్సిపల్ ఎలక్షన్ కూడా ఉన్నాయి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంకా వేరే పార్టీలకు ఏముండదు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ ఎవరు కొట్టలేరు. కాబట్టి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేరే కార్యక్రమం చేస్తున్నారు. మేమందరము వాళ్ళు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తామంటున్నారో మేము ప్రత్యేక ప్రత్యేకంగా వాళ్ళకు రమ్మని చెప్పి కోరుకుంటూ, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం పెట్టి వస్తున్నారో వాళ్ళు ప్రత్యేకంగా మేము మంచి గౌరవ మర్యాదలు ఇచ్చి పార్టీ నాయకులు ఎవరైతే ఈరోజు ఇనాయత్ గారు వస్తున్నారో వాళ్ళు ప్రత్యేకంగా మంచి మర్యాద ఇచ్చి ఈ పార్టీలో ముందుకు తీసుకొని పోతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ మరొకసారి.
మీరు ఇప్పుడు చూస్తూనే ఉన్నారు అందరూ కూడా, మన జగనన్న ప్రభుత్వంలో రెండేళ్లు కావస్తుంటే ప్రతి ఇంటికి కూడా వద్దంటే కూడా మన సచివాలయాల ద్వారా సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు అందరూ కూడా మీ ఇండ్లకు వచ్చి పెన్షన్లు కానీ, కార్డులు కానీ, అలాగే అమ్మఒడి కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, మీకు రైతు భరోసా కానివ్వండి, ప్రతి ఒక్క పథకం కూడా ఇండ్లకు వచ్చి చేరుస్తున్నారు. మీరందరూ కూడా గమనించింటారు. ఇంతకుముందు పెన్షన్లు తీసుకోవాలంటే లైన్లు లైన్లుగా నిలబడి మనమందరం ఆఫీసుల చుట్టూ చేసి తిరుగుతూ మనకొచ్చే అర్ధ పెన్షన్లు ఆటో ఛార్జీలకు అయిపోయేవి. అలాంటి ఈరోజు బాధలు లేకోకుండా మీ ఇళ్ళకు వచ్చి చేరుస్తున్నారు. మీరందరూ గమనించారు. కాబట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది ఒకే ఒక విషయం, ఇది జగనన్న రాజ్యం. జగనన్న రాజ్యంలో ప్రతి ఒక్కరూ పేదలందరూ కూడా సుఖ సంతోషాలతో వెలుగుతున్నారు. ఎప్పుడు కూడా జగనన్న తప్పన ఏమంటే పేదలకు అందరికీ కూడా విద్య, ఆరోగ్యం ముఖ్యంగా అందరికీ చేకూరాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా జగనన్న ప్రభుత్వంలో madanapalle కాన్స్టిట్యున్సీలో మన నవాజ్ అన్నకి సపోర్ట్ చేస్తూ ఇక్కడ నిలబడిన ప్రతి ఒక్క అభ్యర్థిని కూడా మీరందరూ కూడా కార్యకర్తలందరూ కూడా ఒక సైనికుల్లా పనిచేసి madanapalle లో నిలబడిన ప్రతి ఒక్క అభ్యర్థిని కూడా గెలిపించాలని తెలియజేస్తూ.
ఇరవై తొమ్మిది వార్డుకు సంబంధించి మైనార్టీ నాయకులు ఇనాయత్ గారు వారి మిత్ర బృందం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను చూసి ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి మద్దతు తెలపాలని, వారి అడుగుజాడల్లో నడచాలని, అదేవిధంగా madanapalle నియోజకవర్గ శాసనసభ్యులు నీతి నిజాయితీగా ఈ రెండు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి కృషిని చూసి కూడా ఈ పార్టీ పట్ల ఆకర్షితులై వస్తున్నందుకు వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, మీకు ఎప్పుడు కూడా ఈ పార్టీలో తగిన గౌరవం ఉంటుందని, పార్టీ కోసం కష్టపడే వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఈ పార్టీ తరఫున తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు.
ఇక్కడ ఈ మీటింగ్ ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఇనాయతుల్లా గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీలో చేరిన సందర్భంలో ఈ ఫంక్షన్ జరుపుకుంటున్నాము. ఇనాయతుల్లా గారు ఇక్కడ అందరికీ సుపరిచితుడు, అందరికీ కావాల్సిన వాడు, అందరి వ్యక్తి. మన పార్టీలోకి వచ్చిన దానికి మనం అందరం సంతోషంగా అతన్ని ఆహ్వానిస్తున్నాము. మన ఎమ్మెల్యే గారి ద్వారా మన ఎమ్మెల్యే గారు అవినీతికి అవినీతిని పారద్రోలాలని madanapalle లో చాలా కృత నిశ్చయంతో పనిచేస్తూ ఉన్నారు. అట్లాంటి వ్యక్తి మన పార్టీలో ఉన్నందుకు మనమందరం గర్వపడాలి. అలాంటి వ్యక్తి దగ్గర పని చేయాలని ఇనాయతుల్లా గారు పార్టీలో చేరి మన ముప్పై ఐదు వార్డుల్లో ఉండే కౌన్సిలర్ అభ్యర్థులందరికీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నమస్తే. ముప్పై నా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ అభ్యర్థులందరికీ గెలిపించి మన ఎమ్మెల్యే గారికి మనము అది ఒక గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు నీతి నిజాయితీ ఎక్కడైనా కానీ దానికోసమే పా పాటుపడుతూ ఉన్నాడు. మిగతా వాళ్ళంతా ఇంతకుముందున్న నాయకులు మన అన్న గోపాల్ రెడ్డి అని చెప్పినట్లు డబ్బులు మనం ఎంత పెట్టినాము ఎంత దోచుకోవాలని ట్రై చేసినారు. మన ఎమ్మెల్యే గారు ఒక రూపాయి ఎక్కడా కానీ ఎవరైనా తీసుకున్నా కానీ మీ అంతు చూస్తానని చెప్పేసి పోరాడుతూ ఉన్నాడు. అలాంటి వ్యక్తి కింద మనం అందరూ ఉన్న దానికి మనం అందరూ సంతోషించాలి.
madanapalle పట్టణంలోని మొబైల్ షాప్ యాజమాన్యుల సమస్యలను పరిష్కరించడానికి తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని madanapalle ఎమ్మెల్యే నవాజ్ పాషా తెలియజేశారు. నేడు నూతనంగా ఏర్పడిన మన మొబైల్ అసోసియేషన్ సభ్యులు ఎమ్మెల్యేని మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు.
ఈరోజు madanapalle మున్సిపాలిటీలో దరిదాపులు వన్ నూట యాభై షాపులు సెల్ సెల్ షాపులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ అసోసియేషన్ ఒక ఫామ్ చేశారు, మన మొబైల్ అసోసియేషన్ చెప్పి దానికి మర్యాదపూర్వకంగా నాకు కలిసేదానికి వచ్చారు.
ప్రెసిడెంట్గా చేసి
ముందు రాబోయే కాలంలో వాళ్ళకి ఏమవసరం అన్న కూడా సహకరిస్తాం ప్రభుత్వం నుంచి తెలియజేసుకుంటాం.
మన madanapalle లో మొబైల్ అసోసియేషన్ ఒకటి ప్రారంభించినాం. మన మొబైల్ అసోసియేషన్ వేసి గౌరవపూర్వకంగా కలిసేదానికి మన ఎమ్మెల్యే గారిని వచ్చి కలిసి మా సమస్యలు కావచ్చు, ఫ్యూచర్లో వచ్చేదానికి మన ఎమ్మెల్యే గారిని సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరడానికి వచ్చాం అనమాట.
madanapalle మడకయ్యల శివాలయం నందు సోమవారం అంబిలి పూజ నిర్వహించడం జరుగుతుందని ఆలయ అర్చకులు విశ్వేశ్వర ప్రసాద్ తెలిపారు. నేడు పట్నంలోని మడికయ్యల శివాలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈయనతో పాటు ఆలయ సభ్యులు నరసింహస్వామి, బాలకన్న ఉన్నారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ ఆలయంలో కళ్యాణం కోసం అంబలి పూజ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సోమవారం సాయంత్రం జరిగే ఈ అంబలి పూజకు భక్తులు హాజరై స్వామివారి కృపకు పాత్రులు కావాలని విజ్ఞప్తి చేశారు.
ఓం నమః శివాయ. చిత్తూరు జిల్లా madanapalle మండలం చిప్పిలి గ్రామంలో వెలసిన శ్రీ యోగ భోగేశ్వర స్వామి దేవస్థానం మడికేరి శివాలయంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ యొక్క ఆలయంలో మాఘమాసంలో రేపు అనగా ఇరవై రెండు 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 వేల ఇరవై ఒకటో తేదీ సోమవారం సాయంకాలం ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకునేసి దేవాలయం నందు మొట్టమొదటిసారిగా ఈ యొక్క అయ్యప్ప స్వామి అంబల పూజ తరహాలో శివుని యొక్క అంబల పూజ కార్యక్రమం జరుపుతున్నాము. ఇందులో భక్త మహాశయులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క స్వామివారి సేవలో పాల్గొనేసి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క పూజా కార్యక్రమంలో ఎవరైనా భక్త మహాశయులు పాల్గొనేవారుంటే ముందుగా దేవస్థానం నుంచి సంప్రదించి మీ యొక్క గోత్రనామధేయాలు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. రేపు సాయంకాలము ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. అందువల్ల మహాశయులంతా కూడా పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. madanapalle భక్తాదులకందరికీ చిన్న విన్నపం. మన శివాలయంలో గతంలో ఆలయం గోపురం మొదలుకొని శాలాగారం ఇవంతా కూడా గతంలో సున్నాలు పూసి చాలా ఇబ్బందులు పడ్డాము. ఇప్పుడు రానున్న కాలంలో మనకి ఈ యొక్క లేబర్లంతా దొరకడం చాలా కష్టతరంగా మారింది. కాబట్టి ఈసారి దేవాలయం రాజగోపురము మరియు శాలాగారం మిగతా పరివార దేవాలయాలంతా కూడా పూర్తిగా మొత్తము పెయింట్లతోటి నింపుతున్నాము. భక్త మహాశయులందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ఎవరైనా భక్తాదులు దాతృత్వాన్ని వహించి యొక్క పెయింట్లు పూర్తి అయ్యేదానికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. ఎందుకంటే మనకి వచ్చే నెల పదకొండవ తారీఖున మహాశివరాత్రి ఉత్సవాలు వస్తుంది కాబట్టి ఈ లోపల ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి సంకల్పించున్నాము. అందువల్ల భక్తాదులందరూ కూడా ఈ యొక్క పెయింట్ల గురించి సహకరించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము.
వాసవి వనిత క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అంతర్జాతీయ క్లబ్ ఉపాధ్యక్షులు దాస సందేశ్ తెలిపారు. నేడు మదనపల్లి ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు మదనపల్లి వాసవి క్లబ్ మదనపల్లి కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షురాలిగా నాగలక్ష్మి, కార్యదర్శిగా వరలక్ష్మి, కోశాధికారిగా క్రాంతి రేణుక ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా ఎంపికైన సభ్యుల దగ్గర ప్రమాణ స్వీకారం చేయించారు.
మీ ఊర్లో వచ్చేసిందో ఎప్పటికప్పుడు ఇంటిమేషన్స్ ఉంటాయి కాబట్టి వచ్చింది. యువకులు కావచ్చు, కానీ ఈ యొక్క క్లబ్లో వచ్చేసింది చాలా సీనియర్స్ వాళ్ళంతా కూడా. ఆయన దాస సందేశ్ గారు తప్పట్లు కొట్టలేదా? మీ ఊరు అల్లుడు అయినందుకు వచ్చేసింది. ఆయన స్పీచ్ వింటే తర్వాత అర్థమవుతుంది ఆయన ఎంతటి కనుడని చెప్పిన నేను. ముఖ్య కారకుడు కూడా దాస సందేశ్ గారు. ఈ జిల్లాని ఉండింది ముందు, అక్కడి నుంచి బైఫర్కేట్ చేసినప్పుడు మన జిల్లాకి మొట్టమొదటి ఎట్లా ముందుకు పోవాలని ఇంకా విశదంగా కూడా వచ్చేసిందను అందరూ పెద్దలు ఉన్నారు, తెలియజేస్తారు మీకంతా.
ఈ కార్యక్రమం తర్వాత ముఖ్య అతిథులకు సన్మానం ఉంటుంది.
వాసవి క్లబ్ madanapalle ఈరోజు వాసవి క్లబ్ వనితా madanapalle అనే ప్రారంభోత్సవం స్పాన్సర్ చేస్తూ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేను విచ్చేయడం జరిగింది. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా నేను రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి గవర్నర్ గారు, మా తోటి ఐఈసీ ఆఫీసర్లు కూడా వచ్చాము. వారు సేవా కార్యక్రమాల్లో ముందుంటూ చిత్తూరు జిల్లాలోనే నంబర్ వన్ క్లబ్గా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో వారికి తెలియజేయాల్సినటువంటి ఇంటర్నేషనల్ నుంచి ఎటువంటి సేవా కార్యక్రమాలు చేయాలి, వాళ్ళు చేయబోయే కార్యక్రమాలకి ఇంటర్నేషనల్ ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తుంది అనేటువంటి ప్రతి విషయాన్ని వాళ్ళకు క్షుణ్ణంగా తెలియజేయడం జరిగింది. వారి సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
నేను వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కు ఈ జిల్లా టూ లెవెన్ ఏ తరఫున గవర్నర్గా ఉంటున్నాను. ఈరోజు మొట్టమొదటగా ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మన జిల్లా అంటే మా జిల్లా తరఫున కొత్త క్లబ్ను ఆవిష్కరణ చేయడం జరిగింది. అది కూడా ఈ జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉన్నటువంటి వాసవి క్లబ్ madanapalle వాళ్ళు వాసవి క్లబ్ వనితాను స్పాన్సర్ చేస్తూ ఈరోజు కొత్త పిఎస్సీలను నూతన సభ్యులను ప్రమాణ స్వీకారం చేయించడం కూడా జరిగింది.
ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి దాషా సందేశ్ గారు ఐఈసీ ఆఫీసర్గా చాలా చక్కని విషయాలన్నీ కూడా మాకు తెలియజేసినారు. వచ్చేసింది. ఈ జిల్లాలో మాకు ఇంకా ముగ్గురు ఐఈసీ ఆఫీసర్లు ఉన్నారు. అందులో ఈరోజు ఈ కార్యక్రమానికి ఇద్దరు, ఈ యొక్క జిల్లా ప్రారంభించినప్పుడు చార్టర్ గవర్నర్గా వచ్చినటువంటి బాలాజీ గారు, తర్వాత అతను నెక్స్ట్ గవర్నర్గా వచ్చినటువంటి కృష్ణమూర్తి గారు కూడా ఇక్కడ మాతో ఉన్నారు. ఈరోజు అనుకోని విధంగా ఇంకొక ఐఈసీ ఆఫీసర్గా గతంలో వచ్చేసిన గవర్నర్గా చేసినటువంటి సురేష్ గారు మాతో లేరు. వేరే ఏదో అత్యవసర పని మీద రాలేకపోయినామని చెప్పనని తెలియజేయడం జరిగింది. ఈ యొక్క క్లబ్బు రెండు వేల పదిహేడో సంవత్సరంలో మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ జిల్లా నాలుగు జిల్లాలు కలిపి నాలుగు ఈ
నాలుగు జిల్లా రాయలసీమ జిల్లాలు కలిపి.
నాలుగు రాయలసీమ జిల్లాలు కలిపి ఒకే వాసవి జిల్లాగా ఉండింది. రెండు వేల పదిహేడు సంవత్సరంలో దీన్ని బైఫర్కేట్ చేయడము చేయడంతోనే అంతకుముందు కల్లూరులో వాసవి క్లబ్కి వచ్చి చార్టర్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి బాలాజీ రాచపల్లి బాలాజీనే ఈ జిల్లాకు వచ్చిందను చార్టర్ గవర్నర్గా రావడం కూడా జరిగింది. అంచెలంచెలుగా విస్తరించుకుంటూ పోతూ ఉన్నాం వచ్చింది. ఇప్పటి వరకు మా జిల్లాలో ఇరవై ఏడు క్లబ్బులు, ఈ యొక్క నూతనంగా చేరినటువంటి క్లబ్తో ఇరవై ఏడు క్లబ్బులు అయినాయి. మాకు ఇవ్వడం అయితే పదమూడు క్లబ్స్తో ఇవ్వడం జరిగింది. బాలాజీ చాలా చక్కగా చేస్తూ ఎక్కువ క్లబ్ను వచ్చేసిందని స్థాపించడం కూడా జరిగింది. తర్వాత తర్వాత సంవత్సరాల్లో కూడా వచ్చేసిందను చేయడము. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవైలో రెండు క్లబ్బులు వచ్చినాయి. ఈ సంవత్సరం మళ్ళీ ఒక క్లబ్ వచ్చింది. సో అయినా కూడా కొన్ని డ్రాబ్యాక్స్ ఉంటాయి కాబట్టి, డ్రాబ్యాక్స్ క్లబ్స్ ఉంటాయి కాబట్టి వచ్చేసింది. ఇవన్నీ చేర్చుకొని కూడా వచ్చేసి ఈరోజు ఇరవై ఏడు జిల్లాలు ఉన్నాయి. చాలా చక్కని కార్యక్రమాలు కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఈ జిల్లాలోనే వచ్చేసింది. ఇరవై ఆరు ఇరవై ఏడు క్లబ్బులు చేర్చి వచ్చేసింది ఖర్చులు పెడుతున్నాయి. వచ్చే సంవత్సరం పొడుగునా చేర్చి వచ్చేసి పెట్టే సేవా కార్యక్రమాలకు వచ్చినను మంచి చక్కని కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాయి. ఈ జిల్లాని ఇదే విధంగా వచ్చిందను మా తోటి ఐఈసీ ఆఫీసర్లు, ఈరోజు వచ్చినటువంటి దా సందేశ్ గారు, ఇలాగే సీనియర్స్ అందరూ కూడా మాకు చక్కటి సహాయ సహకారాలు అందించి నేను ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి క్లబ్ యొక్క పిఎస్టీని కూడా అడగడం జరిగింది. ఎలా అయితే కన్నా వాసవి క్లబ్ madanapalle వారు ఈ జిల్లాలో ప్రథమ స్థానంలో ఉన్నారు, వాసవి వనిత వాళ్ళు కూడా వచ్చేసి జిల్లాలో ప్రథమ స్థానంలో నిలబడాలని చెప్పనని కోరుకుంటూ వాళ్ళు చక్కగా ముందుకు తీసుకుపోవాలని చెప్పనని ఆశిస్తున్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
గత ముప్పై సంవత్సరం నుండి madanapalle పట్టణ ప్రజలకు మరియు ఇతర పరిసర ప్రాంత ప్రజలకు చక్కటి మాంసాహార మరియు శాకాహార పదార్థములు అందించుటలో ఎప్పటికప్పుడు ప్రత్యేకమైన రుచులతో మీ అందరి ఆదరాభిమానములతో నడపబడుచున్న మా hotel Roja family restaurant A C నందు ప్రత్యేకమైన ఫ్యామిలీ గదులు, సువిశాలమైన హాలు, వాహన పార్కింగ్ సౌకర్యం కలదు. మా hotel Roja family restaurant A C నందు హైదరాబాద్ దమ్ చికెన్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ mutton biryani, fish biryani, prawns biryani, tandoori chicken, roti fried rice మరియు chicken starters, fish starters, prawns starters, mutton starters, veg starters లభించును. స్పెషల్ గా రోజా హోటల్ కుండ బిర్యానీ ప్రతి బుధవారం, శుక్రవారం, ఆదివారం లభించును. మా హోటల్ కి కుటుంబ సమేతంగా విచ్చేసి రుచి చూసి బాగుంటే పది మందికి చెప్పండి. విచ్చేయండి hotel Roja A C, R T C bus stand దగ్గర, madanapalle.
Welcome back. Satyavedu నియోజకవర్గంలోని పిచ్చటూరులో ఓటింగ్ సరళిని జిల్లా కలెక్టర్ హరినారాయణ్ తనిఖీ చేశారు. నేడు తిరుపతి డివిజన్ నౌదు నాలుగవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న విషయం తెలిసిందే. కలెక్టర్ హరినారాయణ్ ఆకస్మికంగా పిచ్చటూరులోని ఓ పోలింగ్ కేంద్రాన్ని తనిఖీ చేశారు. అక్కడి పోలింగ్ అధికారులు కలెక్టర్ ఓటింగ్ సరళి గురించి అడిగి తెలుసుకున్నారు.
జరుగుతున్న నాలుగో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ కేంద్రాన్ని ఎన్నికల అబ్జర్వర్ నవీన్ కుమార్, ఆర్డీఓ కనక నరసింహారెడ్డిలు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఓటింగ్ శాతం, ఓటింగ్ సరళిపై అక్కడి అధికారులను ఆరా తీశారు.
పదమూడు మండలాల్లో రెండు వందల ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలకు సంబంధించి అందులో భాగంగా ఉదయం నుంచి విస్తృతంగా తిరుగుతూ ఉన్నాము. మన జనరల్ అబ్జర్వర్ గారు జిఎస్ నవీన్ కుమార్ గారు కూడా ఇప్పుడే ఇక్కడున్న పోలింగ్ స్టేషన్స్ అన్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఓటర్ల సంఖ్య ఇరవై మూడు వేలు అత్యధికంగా ఉంది కనుక కొంచెం జనాలు ఎక్కువగా ఉండే, ఓటర్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈవోలకందరికీ కాస్త బాగా అవేర్నెస్ కల్పించి తొందరగా ఓటర్లను మూవ్ చేసే విధంగా సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెడికల్ టీమ్స్ కూడా అలర్ట్ చేశాము. కౌంటింగ్ సెంటర్స్లో పదహైదు టేబుల్ అరేంజ్ చేసి కౌంటింగ్ కూడా ఇరవై వార్డులు ఉన్నాయి. కౌంటింగ్ బాగా వేగంగా జరిగి మనకు రెండు గంటల్లోనే ఫలితం తెలిసే విధంగా స్పెషల్ ఆఫీసర్కు సూచనలు ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు నిన్ననే ఇది పెద్ద గ్రామ పంచాయతీ కాబట్టి పక్క మండలం నుంచి ప్రత్యేకంగా ఒక తహసీల్దార్ని, అదేవిధంగా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ క్యాడర్లో ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా ఇక్కడ నియమించడం జరిగింది. కనుక ఖచ్చితంగా మనము పకడ్బందీగా అతి వేగంగా ఫలితం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.
Tirupati division నందు నాలుగో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా తిరుపతి గ్రామీణ మండలం పుదిపట్ల గ్రామ పంచాయతీ పోలింగ్ కేంద్రాలలో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదయం నుండే ఓటర్లు పోలింగ్ కేంద్రాల వద్ద తమ ఓటును వేయడానికి బారులు తీరారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. బులెటిన్ ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఇతర పార్టీల నుండి నాయకులు పెద్ద ఎత్తున తమ పార్టీలో చేరుతున్నారు. మదనపల్లి ఎమ్మెల్యే నవాజ్ పాషా వెల్లడి. కాంగ్రెస్ పార్టీ నుండి వైకాపాలోకి వచ్చిన నాయకులను పార్టీ కండువా కప్పి స్వాగతం పలికిన ఎమ్మెల్యే. పిచ్చటూరులోని పోలింగ్ కేంద్రాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ హరినారాయణ్ ఓటింగ్ సరళిపై అక్కడి అధికారులను ఆరా తీసిన కలెక్టర్. ఇది ఈరోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.